మాది మహబూబాబాద్ జిల్లా కురవి మండలం తట్టుపల్లి గ్రామం. నేను ఇంతకుముందు కూడా మొన్న ఆంధ్ర దానికి పోయి చూసి వచ్చిన తోటలు, కానీ ఈ దీనంత క్రాపు ఎక్కడ కనపడట్లే అసలు ఇక.
అసలు మామూలు
ఎంత అంటే ఇక మామూలు కాదు.
పిచ్చి పిచ్చి కాపు కాసింది.
పిచ్చి కాపు అసలు ఇక.
పిచ్చి కాపు, దగ్గర కాపు, తగ్గేదే లేదు, పుష్ప అన్నట్టుగా ఉన్నది.
పుష్ప కాదు, పుష్ప అబ్బా మెండడు ఇది ఇక.
పుష్ప అబ్బా మెండడు.
అబ్బా మెండడు ఇది. నిజంగానా?
చెప్పు నువ్వు కానీ.
ఆంధ్రాకు పోయి చూసి వచ్చినా మొన్న, ఎంత కాపు అసలు ఇదిలే.
ఆంధ్ర పోయి
బాగుంది. బ్లాక్ ట్రిప్స్ కానీ, ఎర్ర నల్లి కానీ, తెల్ల నల్లి కానీ ఏమి లేదు. తేడాగా ఉన్నది, ఫుల్ ఉన్నది. 40 క్వింటాల తక్కువ కాదు. నేను ఇప్పుడు వీళ్ళ ముందే చెప్తాను, నేను ఖచ్చితంగా ఈ విత్తనాన్ని బుక్ చేసుకుంటా. కర్షక వారి నిత్యశ్రీ 5157.
అసలు చూడండి అసలు మామూలుగా కాదు. మరి చూపియండి ఇటు.
ఈ బరాబరు నేను తీసుకుంటాను. రైతు సోదరులు కూడా ఎవ్వరి మాట నమ్మకండి, ఇది తీసుకోండి, బరాబర్ తీసుకోండి.
బరాబర్ పై వరకు ఉన్నది కాయలు. కాయ సైజు.
కాయ సైజు కానీ మచ్చలు కానీ ఏమన్నా చూసారా?
కాయ సైజు కూడా ఉన్నది, అలా గింజలు కూడా నిండా ఉన్నాయి మంచిగా, తూకం
అవును.
మచ్చలు లాంటిది మచ్చ.
వస్తుంది, మచ్చ లేదు అసలు. ఇక ఏం చూస్తానే తెలుస్తుంది కదా ఇక.
దీనికి మీరు రైతు సోదరులకు ఏం చెప్తారు?
బరాబరు రైతు సోదరులు అందరూ చెప్తానా, ప్రతి ఒక్కరు ఇగో ఈ విత్తనం పెట్టుకోండి.
ఓకే.
మీకు డౌట్ ఉంటే నేను కూడా మళ్ళా ఈ విత్తనం తీసుకున్నాక ఆ ప్యాకెట్లు తీసుకుని కూడా ఫోటో దిగమన్నా దిగుతా. ఏంటంటే నేను ఏదో మాటలు చెప్పడానికైతే రాలేదు, బరాబరు నేను ఇదే విత్తనం తీసుకుంటా. తీసుకున్నాక కూడా మళ్ళీ అదే ఫోటో పెడతా తీసుకున్నాక.
ఏం విత్తనం సైజులు కానీ ఇది.
నేను వేరే తోటలు కూడా చూసి వచ్చిన, కానీ ఇంత కాలం లేదు. ఇది కర్షకు క్రాస్ సైన్స్ వారిది నిత్యశ్రీ 5157. ఈ బరాబరు రైతులు అందరూ వేసుకోండి దయచేసి.
ఇవ్వండి క్రాప్ కూడా చూసుకోండి, దగ్గర కాపు.
ఇంకా చూడండి, చూసుకోరి.
ఎక్కడ ఎక్కడ పచ్చికాయలు, లాస్ట్
పచ్చికాయ పచ్చికాయ
తిరుగుతాయి.
చివరి వరకు పండుకాయ ఉన్నది.
ఉన్నది, పండుకాయ పండుకాయ ఉన్నది.
అసలు మామూలు కాదు.
పండుకాయ ఎంత ఉందో పచ్చికాయ అంత ఉన్నది.
పొడవు కూడా 4 ఇంచుల కంటే తక్కువ లేదు.
మళ్ళా ఇగురు కూడా వస్తూనే ఉన్నది, ఇంకా ఇగురు వస్తూనే ఉన్నది, మళ్ళా కాపు వస్తుంది, మళ్ళా బరాబర్ వస్తుంది.
మళ్ళా కాపు కాపు వస్తూనే ఉన్నది.
సూపర్ ఉన్నది.
ఇన్ని
దయచేసి రైతన్నలు అందరూ ఈ విత్తనం వాడండి, దయచేసి లాభాలు పొందండి.
ఇన్ని తోటలు చూసినాం కానీ ఈ తోట అంతా ఎప్పుడు చూడలేదండి.
Thank you అన్న.
Thank you, నమస్కారం.